భారత గణతంత్ర దినోత్సవ వేడుకలు karimnagar police మైదానంలో ఘనంగా కొనసాగాయి. ఈ మేరకు కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకం ఆవిష్కరించి పోలీసుల గౌరవ వందనాన్ని స్వీకరించారు. అనంతరం స్వాతంత్ర సమరయోధులను సన్మానించడంతో పాటు వివిధ ప్రభుత్వ శాఖల్లో ఉత్తమ సేవలందించిన అధికారులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ వేడుకల్లో ఎంపీ బండి సంజయ్ ప్రధాన ఆకర్షణగా నిలవగా వివిధ పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపజేశాయి.
దేశం మనదే, తేజం మనదే, దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే. నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండా మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా, ఏ కులమైనా ఏ మతమైనా భరతమాతకొకటే లేరా.
ఎన్ని భేదాలున్నా మాకెన్ని తేడాలున్నా దేశమంటే ఏకమవుతాం అంతా ఈ వేళ.
దేశం మనదే, తేజం మనదే, ఎగురుతున్న జెండా మనదే, నీతి మనదే, జాతి మనదే, ప్రజల అండదండ మనదే. అందాల బంధం ఉంది ఈ నేలలో, ఆత్మీయ రాగం ఉంది ఈ గాలిలో. ఏ కులమైనా ఏ మతమైనా.
ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడమే లక్ష్యంగా ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ అభివృద్ధి పథకాలను జిల్లాలో పకడ్బందీగా అమలు చేస్తూ జిల్లా సమగ్ర అభివృద్ధికి కృషి చేయడం జరుగుతుంది. karimnagar జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం అమలు చేస్తున్న పలు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీ ముందు ఉంచడం నా కర్తవ్యంగా భావిస్తున్నాను.
మహిళలకు గౌరవాన్ని, ఆత్మరక్షణను, భద్రతను కల్పించే దిశగా తెలంగాణ ప్రభుత్వం ఆర్టీసీ బస్సులో బాలికలు, మహిళలు మరియు థర్డ్ జెండర్లకు యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి నుండి ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణం చేసేలా ప్రభుత్వం మహాలక్ష్మి పథకానికి రూపకల్పన చేసింది. ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్న డిసెంబర్ 9, 2023 నుండి karimnagar జిల్లాలో సుమారు 98,46,600 మంది సుమారు జీరో టికెట్స్ ద్వారా ఉచితంగా బస్సులో ప్రయాణం చేశారు.